అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలో వైసీపీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమక్షంలో భారీగా పార్టీ మార్పులు చోటు చేసుకున్నాయి. లక్కిరెడ్డిపల్లి మండలం పరిధిలోని టీడీపీ నాయకుడు పోలిరెడ్డి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో సుమారు 70 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా మండలంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నేతలకు, కార్యకర్తలకు టీడీపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్.
తాగి వాడేస్తున్నాడు.
నువ్వు ఉప్పున్నా ఏం చేస్తున్నావు నువ్వు ముందర? ముందరికి బా, లోకల్ పెట్టి చేయొచ్చు మనం.
అన్ని ఒక లోడు ఉన్నాయి.
వస్తా అర్ధ గంట చెప్పు.
ఈ పక్కల 3 జిల్లాలు ఏడిచినాయి, 3 తాలూకాలు ఏడిచినాయి, అవతల 4 ఏడిచినాయి. మధ్యలో ఏదుంది? రాయచోటి ఉంది. జిల్లా చేసిన, జిల్లా చేసినావే కానీ రాయచోటి పట్టణంలో ఏ విధమైన అభివృద్ధి జరిగింది చెప్పు. ఎస్పీ ఇల్లు బాడిగిల్లు, ఆర్టీఓ ఆఫీస్ బాడిగిల్లు, కలెక్టర్ ఇల్లు బాడిగిల్లు, ఆర్డీఓ ఇల్లు బాడిగిల్లు, ఆఫీసులన్నీ పాలిటెక్నికల్ ఆఫీసులు, భూములన్నీ ఫ్రీ హోల్డ్లో పెట్టి భూములన్నీ పీలేరులో ఒక లీడర్, తంబళ్ళపల్లిలో ఒక లీడర్, రాయచోట్లో ఒక లీడర్, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు కలెక్టర్లు వేసుకొని, ఆర్టీఓలు, ఎంఆర్ఓలు వేసుకొని రాత్రి నీ వెనకామంటోళ్ళు అభివృద్ధి చెందారు. పేద ఏడుపులు ఏడ్చినావే తప్పగా రాయచోటి అభివృద్ధి ఎక్కడా చేయలే.